కాలనీ వాసిని. గత 25 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నాను. అయితే ఈ మధ్యనే కొందరు ఒక పట్టాలు తీసుకొని వచ్చి ఇది మా ప్లేస్ అని చెప్పేసి మా కాలనీలో గల రోడ్డును ఆక్రమించుకొని కబ్జాలు నిన్న వాతి వెళ్ళడం జరిగింది. దీని విషయమై మేము RDO గారికి మరియు MRO గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. మాకు దీని విషయమై న్యాయం చేయగలరని కోరుచున్నాము.
మా ఎన్టీఆర్ కాలనీ 19వ వార్డు మాది. అందరు వచ్చి ప్రతి ఒక్కళ్ళు నీది నాదని భూములు కబ్జా చేస్తున్నారు. మాకు కాలనీలో రోడ్డు నడవడానికి అసలు రోడ్డు లేకుండా చేస్తున్నారు. ఎవరిని అడిగినా మాది మాది అని ప్రతి ఒక్క పట్టా ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు పట్టాలు తీసుకొని వచ్చి మొత్తం జాగాలను కబ్జా చేయడం జరుగుతుంది. మాకు రోడ్డు లేకుండా చేస్తున్నారు. ఒకటి RDO సార్కి ఇచ్చినాము, MRO సార్కి, మళ్ళీ ప్లస్ మున్సిపల్ కమిషనర్ సార్కి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క సార్లు అందరు, ప్రతి ఒక్క కలెక్టర్ గారికి కూడా ఇస్తాము. ప్రతి ఒక్కరు సార్లు అందరూ వచ్చి మాకు అక్కడ రోడ్డు ప్రకారం చూపించి మాకు రోడ్డు చూపించాలని మా మనవి చేస్తున్నాం సార్.